దాడులు, హత్యాకాండలకు వ్యతిరేకంగా ఈరోజు జర్నలిస్టు మిత్రులు ఏర్పాటు చేసినటువంటి నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున ఉద్యమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్లో బక్సర్ జంక్షన్ అని ఒక యూట్యూబ్ ఛానల్ను ఏర్పాటు చేసి ఆ బస్తర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆదివాసులపైన హత్యలను, హత్యాకాండలను, అక్కడ ప్రకృతి వనరులను దోస్తున్న విధానాన్ని వేల వీడియోల ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి మహేష్ చంద్రాకర్ను ఈరోజు ప్రభుత్వము హత్య చేసింది. దీన్ని మేము తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే అక్కడ ప్రకృతి వలన దోస్తూ ఉన్నారు, కార్పొరేట్ శక్తులు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు, దీని అంతటికి వ్యతిరేకిస్తూ ఉన్నాడు ఆయన. 120 కోట్ల రోడ్డు నిర్మాణంలో జరిగిన అవకతవకల గురించి తను ఈ అవినీతి అక్రమాలను వెలికితీసినందుకే ఈ హత్య జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కానీ వారి కుటుంబ సభ్యులు కూడా ఇంట్లో ఉన్నారని చెప్పేసి రాజ్యము
పిలువగానే వచ్చిన ప్రజా సంఘాల నాయకులకు, మా జర్నలిస్ట్ మిత్రులకు వందనాలు. బస్తర్ జిల్లాలో జరిగిన ముఖేష్ను కిరాతకంగా హత్య చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్టులు అంటే ప్రజలకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు వారి హక్కులను కాపాడేందుకు ఎప్పుడు వారికి మద్దతుగా ఉంటూ, అంతేకాకుండా సమాజంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులు, జరుగుతున్న అక్రమాలను వెలికితీసేందుకు కత్తి మీద సాములా విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రతి సంస్థలు ప్రతి అంటే వ్యవస్థలో ఉన్న ప్రతి దాని.
ఈ ప్రజలని, ఈ ప్రజల భారత వనరులు ఎట్లా దోషం చేస్తున్నారో మీద దాడులు జరుగుతున్నాయి. ఏదైతే సత్యమో అది రాసిన వాళ్ళ మీద దాడులు జరుగుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గౌరీ లంకేశ్వర్ కాడి నుంచి మొదలు పెడితే చాలామంది అలా పేర్లు చెప్పుకుంటూ పోతుంటే చాలామంది ఉన్నారు మన దృష్టిలో. మొన్నటికి మొన్న ఎంత మానవ జీవన విధానం ఎట్లా కళ్ళకు కడతాడో ఇలా మొన్న మన ఏనుగు వారి మీద కూడా కొద్దిమంది దాడి చేసి చంపుతామనడం అది చేయడం అంటే ఎంత విడ్డూరంగా ఉన్నదంటే, మనం ఇది 77 సంవత్సరాలు స్వాతంత్రం అని చెప్పుకుంటున్నాం.
మన
మనం భారత రాజ్యాంగంలో అనేకమైన విషయాలు రాసుకున్నాం. అవన్నీ మర్చిపోయి కూడా కొడతాము, చంపుతాము, తిడతాము అనేది ఇంకా ఈదుల కొట్లాట్ల మీద ఉన్నాం. మరి ఇది కంట్రోల్ చేయవలసింది పాలకులే. ఇది.
జర్నలిస్టులపై దాడికి వ్యతిరేకంగా పెద్దపల్లి జిల్లాలో జర్నలిస్టులు ఈ సభను ఏర్పాటు చేయడం ప్రథమంగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ, సభ అధ్యక్షత వహిస్తున్న అశోకన్న మరియు వేదిక మీద కూర్చున్న రాయమల్లన్న గారికి, మరి విజయ్ కుమార్ గారికి, మరి చంద్రమౌళి అన్న గారికి, ప్రజా సంఘాలుగా వచ్చిన అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. వాస్తవానికి ఈ దేశానికి మూలం అన్నది నాలుగు స్తంభాలు. ఈ దేశం నడవాలంటే ప్రజల ద్వారా ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి ప్రజా సేవల గురించి ఉండాలి అతడు. రెండోది జ్యుడిషియల్, ఏదైతే న్యాయ వ్యవస్థ అంటారో ఆ జ్యుడిషియల్ అన్నది పనిచేస్తుంది ఈ రాజకీయ వ్యవస్థ మీద నియంత్రణ పెట్టేదానికి. అదే కాకుండా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, ఐఏఎస్, ఐపీఎస్ నాలుగో పాదం వస్తుంది. అది ప్రజలకు మరియు ఈ శాసన వ్యవస్థకు ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే.
అవుతారు. మనం లిమిట్స్ పెట్టినాం కాబట్టి ఆ పరిధిలోనే జర్నలిస్టుల యొక్క హక్కులు జరుగుతున్నది. మనోళ్ళు మాట్లాడే ముందు ఒక్కటే నిమిషం మాట్లాడతాను నేను. వాస్తవానికి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఈ జర్నలిస్టుల మీద దాడులు వెళ్ళడానికి కూడా కారణం ఏంటంటే, ఏదో ఒక ప్రాంతంలో ఓ జర్నలిస్ట్ మీద దాడో లేక హత్యాకాండనో జరిగితే మిగతా వారు ఎవరు స్పందిస్తలేరు. ఎందుకు స్పందిస్తలేరంటే, జరిగిన అంశం ఏందనే దాని మీద చర్చ చేయకుండానే ఆయన ఏమో చేసి ఉంటారులే అనే నిర్లక్ష్యంతో ఇంకొక ప్రాంతంలో కూడా ఆ సంఘటనను చులకనగా తీసుకొని అనేకవి పెరుగుతున్నాయి. ఎవరైనా కూడా పెట్టుబడిదారులు కానీ, కార్పొరేట్ శక్తులు కానీ, దోపిడీదారులు కానీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఆస్తులను పెంచుకోవడం కోసం ఇతరులు అంటే ప్రజల యొక్క ఆస్తులు హక్కులను హరిస్తారు.
అయ్యారు.
పెద్దంపేట ఏరియాలో కావచ్చు, అక్కడక్కడ జరిగినప్పుడు చాలా సంఘటనల యూనియన్ పక్షాన మేము పోయినాం. అది ఎంత దూరమైనా పర్లేదు, ఎక్కడికైనా పర్లేదు, ప్రజల పక్షాన మనం కొట్లాడదాం అనేటువంటి ఆలోచనతో మేమందరం ఉన్నాం. యూనియన్ మాకు శేఖర్ సార్ దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీనివాసరెడ్డి సార్ కానీ వాళ్ళు మాకు నేర్పినటువంటి విద్య ఒకటే, మీరు పోరాడండి, మీ వెనుక యూనియన్ ఉంది, యూనియన్ తరఫున మేమున్నాం, మీరు దేనికి భయపడండి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకే ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ఈ మద్దతుతోటి రానున్న రోజుల్లో ఈ యూనియన్ ఇంకో బలోపేతమైన కార్యక్రమాలు తీసుకొని ఖచ్చితంగా సక్సెస్ అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు హాజరైన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.